హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే కట్టెల పొయ్యి మీద మంటి చెట్టులో వెజిటేబుల్ పులావ్ చేయబోతున్నాము. పక్కా మా పల్లెటూరు స్టైల్లో పాత రోజుల్ని జ్ఞాపకం చేసుకుంటూ మీకు చూపిస్తూ అయితే చేయబోతున్నానండి. నాతో పాటు మీరు వచ్చేయండి ప్లీజ్. ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి అబ్బా. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకున్నాను. మంటి మూగటైతే పెట్టుకుందాము. చెట్టు వేడయ్యేలోపు ఏమేం కావాలో చూసేసుకుందాం రండి. కావాల్సిన పదార్థాలు వెజిటేబుల్స్ అండి. నేనైతే బీన్స్, క్యారెట్, కాలీఫ్లవరు, ఉర్లగడ్డ అయితే వేసుకున్నాను. పొయ్యి అయితే వెలిగించుకున్నానండి. మంటి చెట్టు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. ఆయిల్ అయితే వేసేసుకొని మళ్ళీ చూస్తామండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యేలోపు కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. సన్నగా కట్ చేసుకున్న పెద్ద ఎర్రగడ్డ అన్నమాట. దాంతోపాటు పచ్చిమిర్చి, బిర్యానీ స్పైసెస్ అన్నమాట. బిర్యానీ ఆకు, జాపత్రి, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, ఇలాచి అన్నీ అయితే వేసుకున్నాను. అన్నీ ఒకే దాంట్లోకి వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న టమోటాలు, ఓ పెద్ద సైజు టమోటాలు 4. వెజిటేబుల్స్ నేనైతే బీన్స్, క్యారెట్, కాలీఫ్లవరు, బంగాళాదుంప వేసుకున్నానండి. ఉర్లగడ్డ అంటాం మేమైతే, మీకు అర్థం కావాలనేసి చెప్పాను. ఇంకా ఉంటే వెజిటేబుల్స్ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే పచ్చి బఠానీలు, మిల్ మేకర్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఏం లేదు, ఇప్పుడు ఉన్న దాంట్లో సింపుల్గా చేస్తున్నాను అనమాట. ధనియాల పొడి, అల్లం తెల్లగడ్డ పేస్ట్, నెయ్యి, ఉప్పు, కారం, పసుపు, ఇదైతే పెరుగు, ఇది గరం మసాలా, బిర్యానీ మసాలా, ఇదైతే కొత్తిమీర, పుదీనా అండి. ఇంత మాత్రం అయితే కావాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది. పచ్చిమిర్చి, కరివేపాకు, బిర్యానీ స్పైసెస్ అయితే వేసేసుకున్నాను ఒకేసారి. వేసైతే కాసేపు కలుపుకుందాం. మంచి వాసన గుమా ఇచ్చే వరకు అయితే కలుపుకుందాము. ఇప్పుడు మసాలాలంతా బాగా వేగి మంచి వాసన అయితే వస్తుందండి. పచ్చిమిర్చి అలా పేలుతూ ఉండేది. ఇప్పుడు ఆనియన్స్, ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. ఎర్రగడ్డలు వేసేస్తే ఇంకైతే పచ్చిమిర్చి అలా పగలదన్నమాట. ఎర్రగడ్డలు వేసుకున్నాక ఉప్పు కాస్త వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అందుకోసం ఉప్పు అయితే వేసాను. ఇలాగే కాసేపు అయితే మగ్గించుకుందాం. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందామండి. ఎర్రగడ్డ అంతా బాగా మగ్గిపోయింది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందాం.
ఒక 1.5 ఇంచు అల్లం, ఒక పెద్ద సైజు తెల్లగడ్డ అయితే తీసుకున్నాను. మెత్తగా అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకే వెజిటేబుల్స్ అయితే వేసుకుందాము. కాలీఫ్లవర్ పువ్వుని ఎలా అంటే బాగా వేడి నీళ్ళు కాంచుకొని ఒకసారి పువ్వునైతే ఇలా కట్ చేసి వేసి తీసి మళ్ళీ సన్నీళ్ళలో వేసుకోవాలి. దాంట్లో ఏదైనా సూక్ష్మజీవులు ఉన్నా వెళ్ళిపోతాయి, చనిపోతాయి అని. ఎందుకంటే మనం అంత క్లియర్గా ఆ పువ్వులో చూడలేం కాబట్టి. వేసేసుకున్న వెంటనే ఉప్పు సరిపడా వేసుకుందాం. వెజిటేబుల్స్ అన్నీ తొందరగా మగ్గిపోతాయి. ఇంకా కొన్ని వేసుకుని చేసుకునేస్తాం మనం, సరిపోయింది. వేసుకొని అయితే బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే బాగా కలుపుకుందాం ఒకసారి. వెజిటేబుల్స్ అంతా బాగా మగ్గిపోయాయి. దూడ అరుస్తూ ఉండేదండి. కొత్తిమీర, పుదీనా ఇలా సన్నగా కట్ చేసి శుభ్రంగా కడిగి అయితే వేసుకుందాం. దాంతోపాటు టమోటా ముక్కలు అయితే వేసేసుకుందాం. ఎక్కువ అనిపిస్తూ ఉన్నాయి, అందుకే కొన్ని పెట్టేశాను అన్నమాట అట్లే. ఇంకా కొన్ని వేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ మసాలా, ఇది 20 రూపీస్ ప్యాకెట్ అండి. కొంచెమే వేసుకుంటా ఉన్నాను, ఇంతకుముందు కూడా వేసాను. దాంతోపాటు గరం మసాలా 1 టేబుల్ స్పూను. అయిపోయింది ప్యాకెట్, ఖాళీ అయిపోయింది. మొన్నంతా బగారా రైస్కి, చికెన్ కర్రీకి వేసాను. వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇట్లా మంటి చెట్ల మీద కింద ఎక్కువ మంట అయితే పెట్టుకోకూడదు, పగిలిపోతాయి. మా పొయ్యిలో ఎక్కువ మంట అయితే మలగుతూ ఉంది, అబ్బా యాడ పగిలిపోతుందో ఏమో. దాంతోపాటు ఇంక మనం వేసుకోవాల్సిన పదార్థాలు కారం చిటికెడంటే చిటికెడు, ఎందుకంటే నేను పచ్చిమిర్చి వేసుకున్నాను, ఊరకాయ వేసాను అంతే. ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, దాంతోపాటు పసుపు పావు టేబుల్ స్పూను. ఇంకా కలర్ అయితే వేయను. ఇంకా పెరుగు కాస్త ఇంట్లో చేసుకున్న పెరుగు అన్నమాట. ఈ మాత్రం చికెన్ మసాలా. ఆహా, ఇందాక కత్తాడు పెట్టేశానండి.
చికెన్ మసాలా కాస్త వేసి మంట తగ్గించే ప్రయత్నం చేయాల. ఇంకొకసారి అంతా బాగా కలిసేలాగైతే కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత కాసేపు అయితే మగ్గించుకుందామండి. తర్వాత అయితే నీళ్ళు పోసుకుందాము. కాసేపు ఇలాగే మగ్గని. ఇప్పుడు కాస్త నెయ్యి వేసుకుందామండి. వేసి అయితే కలుపుకుందాము. నెయ్యి కొంతమందికి నచ్చదు కానీ నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇలాగే కొంచెం కుక్ కావాలి. వెజిటేబుల్స్ బాగా మగ్గిపోయాయి చూడండి. మసాలా పట్టిందన్నమాట బాగా. చూడండి, మసాలా కూడా అన్నీ ఉడికి ఆయిల్ అయితే పైకి తేలుతా ఉంది. ఇప్పుడైతే వాటర్ పోసుకుందాము. నేను 1 కిలో రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా చిన్న అయితే పోసుకోవాలి. సరిపడా నీళ్ళు అయితే పోసుకున్నాను. రైస్ ఎక్కడ వేసుకోవాలో ఏమో తెలియదు, కానీ ఉడికిపోతుంది. ఎలాగో అలాగ ఉడికిచ్చేస్తాను. ఇప్పుడైతే మూత పెట్టి బాగా ఎసరు బాయిల్ అయ్యే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూసుకుందామండి. ఎసరు పోసి చాలా టైం అయింది కదా, బాగా ఎసరైతే మసులుతుందన్నమాట. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికిపోయి ఉంటాయి. రైస్ అయితే వేసుకుందాం. రైస్ ఎక్కువైతుంది అనుకుంటా ఉన్నాను, చూద్దాం కానీ ఏం జరుగుతుందో. 1 కిలో రైస్ అయితే ఉడుకుతుంది అంటే ఈ చెట్టి. కాకపోతే మనం వెజిటేబుల్స్ కూడా వేసాం కాబట్టి ఎసరు ఎక్కువైంది. ఎసరైతే ఎక్కువ కాలేదు, మెజర్మెంట్ దానికంటే ఎక్కువైంది. చూస్తాను, కొలత మనం అనుకున్నట్లయితే ఎక్స్పెక్ట్ చేసినట్లు కాలేదు. ఇప్పుడు లేదు, ఉడికిపోతుంది. సన్నటి మంట మీద ఉడికించుకుందాం. ఎక్కువ మంట పెడితే మాత్రము పొంగిపోతుంది. మూత మూసిపెట్టి సన్నటి మంట మీద అయితే ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత అయితే తీసి ఒకసారి చూసుకుందామండి. ఉడికిపోతుంది, ఏమి ఇబ్బంది అయితే లేదు. నేను సరిపోయేదేమో ఈ చట్నీ అనుకున్నాను. ఉడికిపోతుంది. 90% అయితే ఉడికిపోయింది. నీళ్ళు కూడా అంతా ఇంకిపోయింది. మనం ఇప్పుడు పూర్తి నిప్పుల పైనే అయితే ఉడికించుకోవాలి.
ఇలా బాగా పెట్టేసి నిప్పుల పైన అయితే ఇంకో 5 మినిట్స్ are 10 minutes ఇలాగే కుమ్లో పెట్టుకుందాము. సిమ్లో పెట్టుకుంటామంటాం కదా, అలాగైతే ఇలాగే 10 మినిట్స్ అయితే కుమ్మలనిచ్చుకుందామండి. ఇప్పుడు 10 మినిట్స్ అయితే అయిపోయింది. ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం. మన వెజిటేబుల్ పులావ్ అయితే కట్టెల పొయ్యి మీద మంటి చెట్లు అయితే రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే అదిరిపోతూ ఉంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. స్టార్ట్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటానండి, బాయ్.